ఇప్పుడు వీడియోలో చూస్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీ దలద మాలిగావా లేదా టూత్ రియలిక్ టెంపుల్ శ్రీలంకలోని క్యాండీ నగరంలో ఉంది. ఇది ఒక ప్రసిద్ధ బౌద్ధ దేవాలయం. ఈ దేవాలయంలో బుద్ధుని పవిత్ర దంతం tooth relic of Lord Buddha ఉంది. ఇది బౌద్ధ మతానికి ఎంతో మహత్యమైన స్థలంగా పరిగణించబడుతుంది. చరిత్ర ఒకసారి చూస్తే ఈ దంతాన్ని నాలుగవ శతాబ్దంలో భారతదేశం నుంచి శ్రీలంకకు తీసుకెళ్ళినట్లు తీసుకెళ్ళినట్లు ఉంది. అప్పటి నుండి ఈ దంతాన్ని కాపాడే వ్యక్తి శ్రీలంకను పాలించగల సామర్థ్యం కలిగి ఉండాడనే నమ్మకం వారిలో ఉంది. ఈ ఈ దేవాలయంలో బౌద్ధ శైలిలో ప్రత్యేక కాండియన్ ఆర్కిటెక్చర్ నిర్మింపబడింది. ప్రతిరోజు దేవాన అనే పూజల కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అలాగే ప్రతి సంవత్సరం జూలై మరియు ఆగస్టు మధ్య ఏసాల పెరారా అనే ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అది ఈ దేశంలో చాలా పెద్ద పండుగ వాళ్ళు చెప్పుకుంటారు. అలాగే ఈ వేడుకలలో బుద్ధుని దంతాన్ని కూడా ఊరేగింపిస్తారు.